పరిమితం, అపరిమితం. పరిమితుడైనటువంటి మానవుడు అపరిమితుడైనటువంటి దేవుని సంగతులను ఎలాగున అర్థం చేసుకోగలడు? నిజం, మానవుని యొక్క జ్ఞానం పరిమితమైనది, మానవుని యొక్క శక్తి సామర్థ్యాలు పరిమితమైనవి, మానవుని యొక్క ఆలోచన స్థాయి కూడా పరిమితమైనది. మరి దేవుడు, దేవుని జ్ఞానము అపరిమితమైనది. దేవుని కార్యములు మానవుని యొక్క శక్తి సామర్థ్యముల కంటే మించినవి. దేవుని యొక్క శక్తి సార్వభౌమ అధికారము కలిగినది. సో ఆయన ఏమైనా చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడు. మానవుడు కేవలము శక్తిమంతుడు. అలాంటి అపరిమితుడైనటువంటి దేవుణ్ణి పరిమిత జ్ఞానం కలిగినటువంటి మానవుడు అర్థం చేసుకోగలడా? అది అసాధ్యం. ఉదాహరణకి ఒక చెట్టు, ఒక మామిడి చెట్టును తీసుకుందాం. ఒక మామిడి చెట్టు ఫలాలు ఇవ్వటానికి ఒక చిన్న విత్తనము నుండి ఒక పెద్ద చెట్టుగా ఎదిగి దాని నుండి రావలసినటువంటి ఫ్రూట్స్, ఆ ఫలాలు రావటానికి సుమారు ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. ఇది మానవుని యొక్క పరిధిలో, మానవుని యొక్క జ్ఞానములో, మానవుని యొక్క శక్తిలో, మానవుని యొక్క సహజ సిద్ధమైనటువంటి విషయం. ఇది వాస్తవమే. కానీ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పట్టేటువంటి ఒక చెట్టు నుండి వచ్చే ఫ్రూట్స్ని దేవాతి దేవుడు ఒకే ఒక్క మాటతో కలుగజేశాడు కదా. ఆదికాండ మొదటి అధ్యాయము సృష్టిని గూర్చినటువంటి వివరణలో మనము చూస్తూ ఉంటాం. చూడండి, రకరకాలైనటువంటి ఆ మొక్కలను దేవుడు సృజించాడు. పండ్లిచ్చేటువంటి చెట్లను దేవుడు భూమి నుండి మొలిపించునుగాక అంటే మొలిచాయి. కనుక తొమ్మిది సంవత్సరాలు పట్టేటువంటి దానిని దేవుడు కేవలం ఒక్క క్షణంలోనే చేశాడు. ఈ విషయాన్ని మనిషి అర్థం చేసుకోగలడా? లేదు. ఈ చెట్టుకి పళ్ళు రావాలి అంటే తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. కానీ దేవుడు ఆయన ఒక మాటలో కలుగు చేశాడు. ఇది అసాధ్యం అని అంటాడు. ఎందుకని? మానవుని యొక్క పరిధిలో, మానవుని యొక్క ఆలోచనలు అది నిజమే, వాస్తవమే. కానీ దేవుడు పరిమితుడు కాదు కదా. దేవుడు పరిమిత శక్తి కలిగిన వాడు కాదు కదా. కనుక దేవుడు ఒక్క మాటలోనే ఇదిగో ఆ చెట్లను పుట్టించినటువంటి దేవుడు, మొలిపించినటువంటి దేవుడు. మరొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇప్పుడు భూమి మీద ఒక బాబు కానీ ఒక పాప కానీ జన్మించాలి అంటే సహజంగా, సాధారణంగా ప్రకృతి విధానంలో ఎవరికైనా తెలిసిన విషయం ఏంటి? స్త్రీ పురుషులు, స్త్రీ పురుష కలయిక ద్వారానే ఒక నూతనమైనటువంటి జీవి, లేకపోతే ఒక చిన్న బాబు కానీ పాప కానీ పుట్టడం అనేది జరుగుతుంది. ఇది వాస్తవమే.
ఇది సహజమైనటువంటి విషయమే, ఇది యథార్థమైనటువంటి విషయమే. కానీ మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదామును అవ్వను దేవుడు ఎలా పుట్టించాడు? నేలమంటిలో నుండి నిర్మించాడు. కనుక ఆదాము అవ్వలు సృజించబడటానికి స్త్రీ పురుషుల యొక్క కలయిక అవసరం ఉందా? లేదు. లేకుండానే దేవుడు కలుగు చేశాడు. అంత మాత్రమే కాదు, శారాను గూర్చినటువంటి సందర్భంలో శారా గర్భము యొక్క ఉడికెను అని ఉంటుంది. అంటే ఆమెకు సంతానం కలగటానికి అవకాశం లేకపోయినా దేవుడు సంతానమును అనుగ్రహించినటువంటి దేవుడు. అలాగనే జకరియా ఎలిజబెత్ యొక్క సందర్భాన్ని కూడా చూచినప్పుడు వాళ్ళకి వృద్ధాప్యంలో దేవుడు సంతానమును కలుగు చేసినట్లుగా మనం చూస్తున్నాం. మానవుని కోణంలో స్త్రీ పురుషుల కలయిక ద్వారానే ఒక బిడ్డ ఉత్పన్నం అవుతారు, వాస్తవమే, కాదని చెప్పట్లేదు. కానీ దేవుని యొక్క శక్తిలో, అపరిమితమైనటువంటి దేవుని అధికారంలో అలా కలయిక లేకపోయినప్పటికీ కూడా దేవుడు నరులను పుట్టించగలడు, మనుషులను పుట్టించగలడు. ఇది దేవుని యొక్క కార్యాలు. ఈ విషయం అర్థం చేసుకోలేక, ఈ విషయాన్ని గ్రహించలేకనే చాలామంది దేవుని కార్యములను అపార్థం చేసుకునేవారై ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, కన్య మరియ గర్భవతి అయి కుమారుని కన్నది అని మనం చూస్తూ ఉన్నాం. కన్య మరియ గర్భవతి ఎలా అవుతుంది? కనుక సంతానం కలగాలంటే ఖచ్చితంగా పురుషుని ప్రమేయం ఉండాలి కదా. లేకుండా ఆమె గర్భవతి ఎలా అయింది? ఇది అసాధ్యం. కనుక ఆమె ఏదో తప్పు చేసింది, పొరపాటు చేసింది అనుకునేటువంటి వారు కూడా లేకపోలేదు. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మానవుని పరిధిలో పరిమితమైనటువంటి ఈ జ్ఞానంలో మనిషి దేవుని కార్యాలను అర్థం చేసుకోలేడు. మనిషి దేవుని యొక్క శక్తిని, దేవుని అధికారమును గ్రహించలేడు. ఎందుకని? మానవుడు పరిమిత జ్ఞానం కలిగిన వాడు, దేవుడు అపరిమితమైన జ్ఞానం కలిగినవాడు. మానవుడు శక్తి కలిగినవాడు, దేవుడు అపరిమితమైనటువంటి శక్తి కలిగినవాడు. కనుక దేవుని కార్యములను మానవుడు ప్రశ్నించటం కంటే దేవుని కార్యముల మీద విశ్వాసం ఉంచటమే నరునికి మేలు. అదే మనందరి జీవితానికి కూడా ప్రయోజనకరం.